నమస్కారం, My farming my passion daily market updates స్వాగతం. ఎగిసిపడుతున్న దిగుమతి మినుముల ధర. కర్ణాటకలోని మైసూరు ప్రాంతం కొత్త మినుములు చెన్నై డెలివరీ 7,500 నుండి 7,600, ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల ప్రాంతం కొత్త సరుకు PU 38 రకం 7,450, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ గ్రేడింగ్ చేసిన సరుకు 7,900, మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ ప్రాంతం కొత్త మినుములు 8,000, చెన్నైలో బ్రెజిల్ సరుకు 8,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలోని పలు ప్రాంతాలలో పంట కోతల తరుణంలో వర్షాలు కురుస్తున్నందున పంటకు నష్టం వాటిల్లే అంచనా మరియు విదేశీ ఎగుమతి వ్యాపారులు అధిక ధరలు ప్రతిపాదిస్తున్నారు. తద్వారా దేశీయ మార్కెట్లో ధరలకు మద్దతు లభిస్తున్నదని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. అంతర్జాతీయ విపణిలో ఎస్క్యూ మినుములు ప్రతి టన్ను $865, ఎఫ్క్యూ $790 ప్రతి టన్ను సిఎన్ఎఫ్ ప్రతిపాదించినందున ముంబైలో 150 పెరిగి ఎఫ్క్యూ మినుములు 7,300, చెన్నైలో 7,250, ఎస్క్యూ 7,700, ఢిల్లీలో ఎఫ్క్యూ 7,450, ఎస్క్యూ 7,950 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలో ఆగస్టు 8 నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 19,91,000 హెక్టార్ల నుండి పెరిగి 20,15,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రాష్ట్రాల వారీగా విస్తరించిన సేద్యం గుజరాత్లో ఆగస్టు 11 నాటికి 81,072 నుండి తగ్గి 70,727 హెక్టార్లు, రాజస్థాన్లో 2,97,379 నుండి పెరిగి 3,12,786 హెక్టార్లు, తెలంగాణలో ఆగస్టు 13 నాటికి 19,411 ఎకరాల నుండి 21,625 ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు విడుదల చేసిన నివేదికలో వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో దేశీ మినుములు 6,200 నుండి 6,800, ఉరైలో ఆకుపచ్చ సరుకు 10,000 నుండి 10,300, ఝాన్సీలో నలుపు సరుకు 6,200 నుండి 6,500 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 4,000 బస్తాల సరుకు రాబడిపై 6,800 నుండి 7,200, ఇండోర్లో 6,700 నుండి 7,000, గుజరాత్లోని రాజ్కోట్లో 700 బస్తాల రాకపై 6,500 నుండి 7,200, రాజస్థాన్లోని కేక్డిలో 6,100 నుండి 6,600, కోటాలో 4,000 నుండి 6,600 మరియు మహారాష్ట్రలోని దూద్నిలో ప్రతిరోజు 300 బస్తాల కొత్త సరుకు రాబడిపై 6,800 నుండి 7,300, బాషిలో 6,000 నుండి 7,000, అకల్కోట్లో 7,000 నుండి 7,500.
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు 7,100, అన్పాలిష్ సరుకు 6,900, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు 9,800, నాణ్యమైన సరుకు 13,200, పప్పు 9,200 నుండి 10,100 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.